ఈ వీడియోలో మనము డిగ్రీలను రేడియన్లలోకి ఎలా మార్చాలో చూద్దాం. మీరు కోణాలను గురించి నేర్చుకున్నప్పుడు డిగ్రీలను చూశారు కదా. డిగ్రీల మీద చాలా లెక్కలను కూడా చేశాం. లంబకోణం అంటే ఎన్ని డిగ్రీలు? 90 degrees కదా. దానిలో సగం ఎంత? 45 degrees. అలాగే మీరు వృత్తాలను గురించి కూడా నేర్చుకున్నారు. వృత్తంలో కోణాలు మొత్తం ఎంత ఉంటుంది? 360 degrees కదా. మీకు కోణాలను గురించి బాగా తెలుసును కాబట్టి ఇప్పుడు నేను మీకు కోణాలను కొలిచే లేదా లెక్కించే వేరే పద్ధతిని పరిచయం చేయబోతున్నాను. అదే radians. కోణాలను డిగ్రీలలోనే కాకుండా రేడియన్లలో కూడా కొలుస్తాం. సరే, మరి అసలు రేడియన్ అంటే ఏమిటి? వృత్తాన్ని గీసి వృత్తం ద్వారా రేడియన్ అంటే ఏమిటో చూపిస్తాను. చూడండి, వృత్తాన్ని గీస్తున్నాను. ఇప్పుడు రేడియన్కు నిర్వచనం చూద్దాం. ఇది వృత్త కేంద్రం లేదా సెంటర్ మరియు ఇక్కడి నుండి ఇక్కడికి అంటే వ్యాసార్థం లేదా రేడియస్ are అనుకుందాం. కేంద్రం నుండి వృత్తచాపం మీదికి ఒక రేఖను గీస్తున్నాను. ఈ రెండిటి మధ్య కోణం అంటే ఈ కోణం తీటా అన్నమాట. వృత్త కేంద్రం ఓ. వృత్త వ్యాసార్థంతో అంటే ఆర్తో సమానమైన చాపాన్ని వృత్తపరిధిపై తీసుకుంటే ఆ ఆర్క్ అదే వృత్త కేంద్రం వద్ద చేసే కోణాన్ని ఒక రేడియన్ అంటాము. ఇప్పుడు దాన్ని క్లియర్గా మీకు అర్థమయ్యేలా చెప్తాను. మరొక పెద్ద వృత్తాన్ని గీస్తున్నాను. దీని ద్వారా ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. దీని వ్యాసార్థం ఆర్ అనుకుందాము. వృత్తచాపం లేదా ఆర్క్ ఇది కూడా ఆర్ అయితే ఈ కోణం తీటా అనేది ఒక రేడియన్ అవుతుంది. అంటే theta is equal to 1 radian అన్నమాట. రేడియన్ అంటే ఏమిటో అర్థమైంది కదా. సరే, నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను. మరి వృత్తంలో ఎన్ని రేడియన్లు ఉంటాయి? ఇది ఆర్ అంటే ఈ ఆర్క్ పొడవు కూడా ఆర్ అయినప్పుడు వృత్తపరిధి లేదా సర్కంఫరెన్స్ ఎంత అవుతుంది? 2 pi r అవుతుంది కదా.
రేఖాగణితంలో మీరు నేర్చుకున్నారు కదా. కాబట్టి వృత్త వ్యాసార్థం ఆర్కు సమాన పొడవైన వృత్తచాపం తీసుకున్నప్పుడు ఏర్పడిన ఈ కోణం 1 రేడియన్ అవుతుంది. అయితే ఈ మొత్తం వృత్త పరిధిని తీసుకుంటున్నప్పుడు ఈ మొత్తం కోణం ఎన్ని రేడియన్లు అవుతుంది అంటే 2 పై రేడియన్లు అవుతుంది. కాబట్టి ఈ మొత్తం కోణం 2 పై రేడియన్లు. అర్థమైంది కదా రేడియన్కు వృత్తానికి గల సంబంధం ఏమిటో, అసలు రేడియన్ అంటే ఏమిటో తెలిసింది కదా. కాబట్టి వృత్తంలో మొత్తం 2 పై రేడియన్లు అని తెలుసుకున్నారు కదా. ఇప్పుడు మీకు డిగ్రీలకు రేడియన్లకు మధ్య గల సంబంధాన్ని చూపించబోతున్నాను. మనం ముందు చూసినట్లుగా వృత్తంలో 2 పై రేడియన్లు ఉంటాయి. వృత్తంలో కోణాల మొత్తం ఎంత? 360 degrees అని మనకు తెలుసు కదా. అవును, వృత్తంలో 360 degrees ఉంటాయి. అంటే 2 pi radians equal to 360 degrees అని రాయొచ్చు కదా. కాబట్టి 1 radian is equal to 360 degrees divided by 2 pi వస్తుంది. ఎలా వచ్చింది? ఇరువైపులా 2 పై చే భాగించాం కాబట్టి. ఇది దేనికి సమానం అవుతుంది? 360 by 2 180 కాబట్టి 180 by pi అని రాయొచ్చు కదా. కాబట్టి ఇది 180 degrees బై పైకి సమానం. అంటే 1 radian is equal to 180 by pi degrees లేదా 1 degree is equal to pi by 180 radians కూడా అనుకోవచ్చు. ఇది చాలా ఇంపార్టెంట్, మీరు దీన్ని బాగా గుర్తుంచుకోవాలి. కాబట్టి 2 pi radians is equal to 360 degrees. దీనిని ఇంకో విధంగా చెప్పాలంటే అర్ధవృత్తం మీకు తెలుసు కదా. అర్ధవృత్తంలో కోణాల మొత్తం ఎంత? 180 degrees. దీన్నే పై radians అని కూడా అనవచ్చు కదా. కాబట్టి pi radians equal to 180 degrees. 1 radian is equal to 180 by pi degrees లేదా 1 degree is equal to pi by 180 radians అని కూడా రాయొచ్చు. కొన్ని లెక్కలను చేసి అర్థం చేసుకుందాం, అప్పుడు ఇంకా బాగా గుర్తుండిపోతుంది. ఇప్పుడు 45 డిగ్రీస్లను రేడియన్లలోకి మార్చుదాం.
1 degree is equal to pi by 180 radians అని మనకు తెలుసు కదా. ఇప్పుడు 45తో ఇరువైపులా గుణిద్దాం. అప్పుడు ఏమొస్తుంది? 45 into 1 degree is equal to 45 into pi by 180 radians. 45 by 180 ఎంత? 1/4 కదా. కాబట్టి 45 degrees is equal to pi by 4 radians. డిగ్రీలు మరియు రేడియన్లు అనేవి కోణాలను లెక్కించే రెండు వేరువేరు కొలమానాలు. గణిత శాస్త్రంలో ఇప్పటి వరకు కోణాలను డిగ్రీల్లోనే కొలిచాము. అందుకే మీకు డిగ్రీలంటే బాగా తెలుసు. ఇంకొన్ని లెక్కలను చూద్దామా? ఎల్లప్పుడూ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే 1 radian is equal to 180 by pi degrees అని. అంటే 1 degree is equal to pi by 180 radians అని. లెక్క చేసేటప్పుడు కన్ఫ్యూజ్ అవ్వకుండా పక్కన రాసుకోండి, లేదా pi radians is equal to 180 degrees అని రాసి పెట్టుకోండి. Pi by 2 radians అనేది ఎన్ని డిగ్రీలకు సమానం అవుతుంది? Pi radians equal to 180 degrees అని మనకు తెలుసు కదా. కాబట్టి 1 radian is equal to 180 by pi డిగ్రీలు. ఇరువైపులా పై బై 2ని గుణిస్తే మనకు పై బై 2 రేడియన్లు విలువ వస్తుంది. Pi by 2 into 1 radian equal to pi by 2 into 180 by pi degrees. ఇక్కడ పై ఇంకా పై క్యాన్సిల్ అయిపోతాయి. అలాగే 180 by 2 equal to 90 degrees కాబట్టి pi by 2 radians equal to 90 degrees అవుతుంది. ఇంకొక ఉదాహరణను చూద్దామా? 30 డిగ్రీస్ని రేడియన్స్లో కన్వర్ట్ చేస్తే ఎంత వస్తుంది? మన ఫార్ములా గుర్తుంది కదా, pi radians equal to 180 degrees. ముందది రాసుకుందాము. 1 degree is equal to pi by 180 radians. కాబట్టి 30 degrees is equal to pi by 180 into 30. 180లో 30 6 సార్లు పోతుంది కాబట్టి ఇది పై బై 6 radians అవుతుంది. మీ అందరికీ ఇది అర్థమైందా? radians అంటే ఏంటో, రేడియన్స్కి డిగ్రీస్కి గల సంబంధం ఏమిటో తెలుసుకున్నారు కదా. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.